స్వీట్ కార్న్ అంటే ఇష్టపడే పిల్లలకి ఒక్కసారి ఈ స్వీట్ కార్న్ గార్లిక్ రైస్ చేసి లంచ్ బాక్స్లో పెట్టండి. తప్పకుండా లంచ్ బాక్స్ ఖాళీ అయి వస్తుంది. చాలా రుచిగా ఉంటుంది. ముందుగా ఒక గ్లాస్ రైస్ని శుభ్రంగా కడుక్కుని నానబెట్టుకుని పక్కకు పెట్టుకోండి. నేను ఇక్కడ బాస్మతి రైస్ తీసుకున్నాను. మీరు కావాలనుకుంటే నార్మల్ రైస్తో కూడా చేసుకోవచ్చు. స్వీట్ కార్న్ని ఉడికించడం కోసం ఒక గిన్నెలోకి ముప్పావు గ్లాస్ నుంచి ఒక గ్లాస్ వరకు కూడా స్వీట్ కార్న్ని వేసుకుని దీన్ని కుక్కర్లో పెట్టుకుని ప్రెషర్ కుక్ చేసేసుకుంటే మెత్తగా కుక్ అయిపోతుందండి. 5-6 విజిల్స్ రానివ్వండి. నార్మల్ రైస్ వాడుకుంటే రైస్ స్వీట్ కార్న్ కూడా ఒకేసారి ఉడికించుకోవచ్చు. బాస్మతి రైస్ అయితే కనుక గిన్నెలోకి 5-6 గ్లాసుల దాకా కూడా నీళ్లు, అర టీ స్పూన్ దాకా కూడా ఉప్పు, పావు టీ స్పూన్ నీళ్లు వేసుకుని నీళ్లు మరిగిన తర్వాత నానబెట్టుకున్న రైస్ని వేసుకుని మెత్తగా ఉడికించుకుని దీన్ని ఇలా వార్చుకుని పక్కకు పెట్టుకోండి. వార్పంతా కూడా నీళ్లు దిగిపోయిన తర్వాత ప్లేట్లోకి వేసుకుని పూర్తిగా చల్లారపెట్టేసుకోండి.
కడాయిని
కడాయిని ఆన్ చేసుకుని దాంట్లోకి ఒక టీ స్పూన్ దాకా ఆయిల్, ఒక టీ స్పూన్ దాకా కూడా బటర్ని వేసుకుని 7-8 దాకా కూడా వెల్లుల్లిపాయల్ని ఇలా చిన్నగా కట్ చేసుకుని కొద్దిగా దోరగా అంటే లైట్ గోల్డెన్ కలర్ అంత వరకు కూడా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిరపకాయలని కూడా ట్రాన్స్పరెంట్గా అయ్యేంత వరకు కూడా వేయించుకోండి. ఇప్పుడు దీంట్లోకి ఉడికించి పెట్టుకున్న స్వీట్ కార్న్ అంతా కూడా వేసేసుకోండి. అలానే దీంట్లోకి ఒక టీ స్పూన్ అంత ఉప్పు, పావు టీ స్పూన్ అంత మిరియాల పొడి, చిటికెడంత గరం మసాలా వేసుకోండి. మీ దగ్గర ఆరిగానో కానీ లేదంటే ఇటాలియన్ సీజనింగ్స్ ఏమున్నా కూడా ఒక అర టీ స్పూన్ దాకా కూడా వేసుకోండి. ఇది లేకపోతే స్కిప్ చేయొచ్చు, ప్రాబ్లం ఏం లేదు.
ఇప్పుడు.
ఇవన్నీ కూడా ఈ స్వీట్ కార్న్కి కలిసేంత వరకు కూడా ఒక్క నిమిషం పాటు అలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఉడికించుకుని చల్లారి పెట్టుకున్న రైస్ అంతా కూడా వేసుకుని అలానే కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసుకుని ఒక్కసారి అంతా కూడా కలిసేలా కలిపేసుకుని మూత పెట్టుకుని ఒక 5 నిమిషాల పాటు పక్కకు పెట్టుకుంటే రైస్కి అన్ని ఫ్లేవర్స్ కూడా బాగా పడతాయండి. ఆ తర్వాత తీసుకుని సర్వ్ చేసేసుకుంటే sweet corn garlic rice ready అయిపోతుంది. నచ్చితే లైక్ అండ్ ఫాలో చేయడం మర్చిపోకండి.